నమస్తే, welcome to D6 channel. రక్తశుద్ధి కోసం వెళితే కొత్త రోగాలు పట్టి పీడిస్తున్నాయట. అసలు dialysis కేంద్రాల్లో ఏం జరుగుతోంది? ప్రభుత్వ నిధులు కోట్లల్లో ఖర్చవుతున్నా రోగులు మాత్రం ప్రమాదంలో ఉన్నారా? ఈ రిపోర్ట్లో మొత్తం వివరాలు తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతం 112 dialysis కేంద్రాలు ఉన్నాయి. వీటిని హబ్ అండ్ స్పోక్ పద్ధతిలో నడుపుతున్నారు. అంటే గాంధీ, ఉస్మానియా లాంటి పెద్ద హాస్పిటళ్లు హబ్లుగా, వాటి కింద చిన్న కేంద్రాలు స్పోక్స్ లా పనిచేస్తున్నాయి. 2014 నుంచి ఇప్పటి వరకు 15 లక్షలకు పైగా dialysis సెషన్లు జరిగాయి. ఈ సేవల కోసం ప్రభుత్వం దాదాపు 1000 కోట్లు ఖర్చు పెట్టింది. ప్రస్తుతం 3 ప్రైవేట్ కంపెనీలు పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ పద్ధతిలో ఈ కేంద్రాలను నిర్వహిస్తున్నాయి. ఒక్కో dialysis కు ప్రభుత్వం సుమారు 1550 రూపాయల చొప్పున చెల్లిస్తోంది. కానీ ఈ కేంద్రాల్లో శుభ్రతా నియమాలు సరిగ్గా పాటించట్లేదన్న ఆరోపణలు వస్తున్నాయి. ఒక రోగికి dialysis పూర్తి చేసిన తరువాత తదుపరి రోగికి చేయడానికి ముందు మెషిన్ ను కనీసం అరగంట పాటు హాట్ డిస్ఇన్ఫెక్షన్ చేయాలి. అంటే వేడి నీటితో, రసాయనాలతో మెషిన్ మొత్తాన్ని శుభ్రం చేయాలి. కానీ కొన్ని కేంద్రాల్లో రద్దీ ఎక్కువగా ఉండడం వల్ల ఆ క్లీనింగ్ జరగడం లేదట. దీంతో ఒకరి రక్తంలో ఉన్న వైరస్లు మరొకరికి వెళ్లే ప్రమాదం ఉంది. HIV, hepatitis లాంటి ప్రమాదకరమైన వైరస్లు ఇలా వ్యాపించవచ్చని వైద్యులు హెచ్చరిస్తున్నారు. dialysis రోగులకు ప్రతి 3 నెలలకు ఒకసారి వైరల్ మార్కర్ టెస్టులు తప్పనిసరి. కానీ చాలా చోట్ల ఈ పరీక్షలు సరైన పద్ధతిలో జరగడం లేదట. ELISA అని ఖచ్చితమైన టెస్టు బదులు చీప్ స్ట్రిప్ టెస్టులు వాడుతున్నారు. దాంతో ఫలితాలు సరైనవిగా రావడం లేదని రోగులు చెబుతున్నారు. కొన్ని చోట్ల రక్త మార్పిడి కూడా నిర్లక్ష్యంగా జరుగుతోందని ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇంకో పెద్ద సమస్య ఏంటంటే ఒక్కో రోగికి సింగిల్ యూజ్ డయలైజర్ వాడాలని నిబంధన ఉంటుంది. కానీ చాలా కేంద్రాల్లో అదే డయలైజర్ను 2-3 సార్లు వాడుతున్నారట. లెక్కల్లో సింగిల్ యూజ్ గా చూపిస్తూ మిగిలిన డయలైజర్లను ప్రైవేట్ గా అమ్మేస్తున్నారని ఆరోపణలు ఉన్నాయి. కొన్ని చోట్ల సిబ్బంది రోగుల వద్ద నుంచి డబ్బులు వసూలు చేస్తూ ఎవరు ముందుగా డబ్బు ఇస్తే వారికి ముందుగా ట్రీట్మెంట్ ఇస్తున్నారని బాధితులు చెబుతున్నారు. వైద్య ఆరోగ్య శాఖ అధికారులు ఈ కేంద్రాలపై సరైన పర్యవేక్షణ చేయడం లేదని కూడా విమర్శలు ఉన్నాయి. కొన్ని సంస్థలు అధికారుల అండతోనే ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నాయట. dialysis కేంద్రాల్లో ఈ నిర్లక్ష్యం కారణంగా ఇటీవలి కాలంలో మరణాలు కూడా పెరుగుతున్నాయని సిబ్బంది చెబుతున్నారు. మొత్తంగా చూస్తే ప్రజల ప్రాణాలతో ఆడుకుంటున్న ఈ dialysis కేంద్రాల్లో నిబంధనలు పేపర్ పైనే మిగిలిపోయాయి. రక్తశుద్ధి కోసం వెళ్లిన రోగులు కొత్త వైరస్ల బారిన పడకుండా ప్రభుత్వం వెంటనే చర్యలు తీసుకోవాలని ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. ఇది ఇవాల్టి అప్డేట్. ఇలాంటి వాల్యుబుల్ అప్డేట్స్ కోసం D6 channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి.